నమస్తే వెల్కమ్ న్యూస్ నేను టోలిచోకి ట్రాఫిక్ ఏసీపీ ధనలక్ష్మి సి రామాంజనేయులు తన సిబ్బంది తరపున ప్రజలందరికీ ముందుగా బక్రీద్ ఈద్ ముబారక్ అందించారు టోలిచోకి నుండి నానల్ నగర్ వరకు పశువులను కొనుగోలు చేయడానికి స్టాల్స్ ఏర్పాటు చేయబడ్డాయి అలాగే వాహనదారులు పార్కింగ్ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడాలన్నారు के के लिए रोड पे बहुत और तो तो, लगा हुआ है आप खरीदने के लिए आए तो गाड़िया पार्किंग के पार्किंग में रखते आके खरीद के जाना थोड़ा वायुलेन करना ट्राफिक जाम हो रहे है रोड पे ट्राफिक रेगुलेशन करना हमारे को ज्यादा मुश्किल हो रहा है